నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. గురుపూజోత్సవానికి మహిళా ఆదివాసీ ఉపాధ్యాయుల సంఘాల వేడుక. ములుగు జిల్లా నూగూరు వెంకటాపురం మండలంలో ఏఎన్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు కోర్స నరసింహమూర్తి ఆధ్వర్యంలో గురువారం సెప్టెంబర్ 5 ఉపాధ్యాయుల మహోత్సవం మండల కేంద్రమైన సొసైటీ బ్యాంక్ ఫంక్షన్ హాల్ నందు ఘనంగా నిర్వహించారు. ఆదివాసీ టీచర్ల సంఘాల నాయకులు మరియు ఆదివాసీ మహిళా టీచర్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ వాసం నాగరాజు, ఏఎస్ మండల కమిటీ అధ్యక్షులు, సీనియర్ ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ SR7 TV NEWS, Venkatapuram మండల రిపోర్టర్ కనితి విజయ్.
ఉపాధ్యాయులందరూ కూడా, ఆదివాసీ ఉపాధ్యాయులందరూ కూడా అక్కడ ఎవరు ఉండొద్దు, స్టేజ్ మీద సైడ్ ఉండాలి, అందరూ రేపు పొద్దున కనపడాలి. Thank you madam, thank you.
ఇంకో చైర్, ఇంకో చైర్, ఇంకో చైర్ పెట్టు.
నవ్వే. దాదాపుగా నాకు తెలిసి, మనందరికీ తెలిసి కూడా ఈ యొక్క బృహత్తరమైనటువంటి కార్యక్రమం, ఈ బృహత్తరమైన కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఏఎన్ఎస్ కమిటీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా మా ఉపాధ్యాయ తరపు నుంచి హృదయపూర్వకంగా కృతజ్ఞతలతో ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమం నాకు తెలిసి మన తెలంగాణ కానీ ఆంధ్రాలో కానీ ఒక ఉపాధ్యాయులను కమ్యూనిటీ తరపు నుంచి కానీ అందరూ ఉపాధ్యాయులు గుర్తించి, వారి సేవలను గుర్తించి ఇంత ఘనంగా ఈ యొక్క గురుపూజోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించి శుభసూచకంగా దీన్ని భవిష్యత్ తరాలకు కూడా ఒక బాధ్యత.
పిల్లల్ని అంటే చిన్న స్థాయి నుండి మొక్కై వంగనిది మానై వంగునని ఒక సూక్తి పిల్లల్ని చిన్నప్పటి నుండే వాళ్ళకి ముఖ్యంగా క్రమశిక్షణ నేర్పించాలి. క్రమశిక్షణ లేకపోతే ఈ రోజుల్లో పిల్లలు కూడా 8th, 9th, 10th, ఇంటర్కి వచ్చినా కూడా వాళ్ళు కొంచెం వాళ్ళ బిహేవియర్ వేరుగా ఉంటుంది. కాబట్టి
లో నడుస్తుందని ఎవరు కూడా ఇప్పటివరకు ఆలోచన చేయలేదు. మరి అలాంటి ఆలోచన మరి ఏఎన్ఎస్ సంఘ సభ్యులు చేయడం నాకైతే చాలా సంతోషంగా ఉన్నది. మరి రాబోయే రోజులలో అంటే మనందరం చల్లగా ఉంటే మరి నెక్స్ట్ గురుపూజోత్సవం మన వాజేడు వెంకటాపురంలో ఉన్నటువంటి అందరి ఆదివాసీ.